శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అవ్యక్తము అక్షరము అని చెప్పబడిన దానిని పరమగతి అంటారు. ఆ గతి పొందిన వారు ఇక తిరిగి జన్మించరు, అదే నా పరమపదము అని బోధించారు. ఇరవై రెండవ శ్లోకం. పురుష సపర పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. యస్య అంతస్థాని భూతాని येన సర్వం ఇదం తతం. ఈ భూతములన్నీ ఎవని లోపల ఉన్నాయో, ఈ సర్వము ఎవని చేత వ్యాపించి ఉన్నదో, తతం అంటే వ్యాపించి ఉండటం. పురుష సహ పరః పార్థ భక్త్యా లభ్యః తు అనన్యయా. ఓ అర్జున, ఆ సర్వశ్రేష్ఠుడైన పురుషోత్తముడు అయితే అనన్యమైన భక్తితో మాత్రమే లభ్యుడగను. అంటే అనన్యమైన భక్తితో మాత్రమే ఆ సర్వశ్రేష్ఠుడు అయిన పురుషోత్తముడిని పొందగలము. పురుషోత్తముడు అంటే ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నట్లుగా అవ్యక్తము కంటే సూక్ష్మముగా ఉన్నటువంటి పరమ అవ్యక్తుడు ఎవరో అతడిని పురుషోత్తముడు అంటున్నారు. అలాంటి ఆ పురుషోత్తముడిని అనన్యమైన భక్తితో మాత్రమే పొందగలము. భగవద్గీతలో ఎన్నిసార్లు అనన్యము అనేది వచ్చిందో చెప్పలేము. అనన్యము అంటే ఏమిటో, అనేక స్థాయిలలో అనన్యము అంటే ఏమిటో ఇంతకుముందు మనం వివరంగా చెప్పుకున్నాము. మొదట విష్ణువు తప్ప మరేదీ లేదు అనే స్థితికి వెళతాడు.
తర్వాత స్థితి విష్ణువు తప్ప ఇంకేదీ లేదు అంటున్న నేను కూడా విష్ణువుకు అన్యము కాను అనే అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్తాడు. ఈ స్థితికి జ్ఞానంతో వెళ్ళాలి. జ్ఞాని అనన్య చింతన అంటాడు, భక్తుడు కూడా అనన్య చింతన అనే అంటాడు. భక్తుడు శరణాగతితో తదేక నిష్టతో అనన్యముగా ఉంటాడు. జ్ఞాని తదేక అనుభవంతో అనన్యముగా ఉంటాడు. ఏకాగ్రంగా పరమాత్మ యందు దృష్టి నిలపడం సాధన దశ. సిద్ధ దశలో ఏకాగ్రంగా పరమాత్మ యందు నిలపడం కాదు, పరమాత్మ తానే అయిపోయాడు మరియు పరమాత్మకు అన్యముగా ఇంకేదీ లేదు అనే స్థితికి వచ్చాడు. శరీరం అనే పురంలో శయనించాడు కాబట్టి పురుషుడు, లేక పరిపూర్ణుడు కనుక పురుషుడు. అతని కంటే శ్రేష్టమైనది ఇంకొకటి లేదు కాబట్టి పరమపురుషుడు అన్నారు. అతడు నిరతిశయుడు. కార్యరూప ప్రాణులన్నీ అతని లోపల ఉంటాయి. ఎందుకంటే కార్యం కారణం లోపల ఇమిడి ఉంటుంది కాబట్టి. ఈ జగత్తు అంతా అతని చేత వ్యాప్తమై ఉన్నది. అటువంటి పరమపురుషుడు అనన్యమైన భక్తి భక్తి చేత మాత్రమే లభిస్తాడు. ఆ భక్తికి లక్షణము ఆత్మవిషయక జ్ఞానం. పురుష సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వ అనన్యయా యస్యాంతస్థాని భూతానియేన సర్వమిదం తతం. భూతములన్నీ ఎవని లోపల ఉన్నాయో, ఈ జగత్తు అంతా ఎవని చేత వ్యాపించి ఉన్నదో ఆ పరమ పురుషుడు అనన్యమైన భక్తి చేత మాత్రమే పొందదగినవాడు అంటున్నారు. ఇరవై మూడవ శ్లోకం. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. యత్ర కాలే తు అనావృత్తిం ఆవృత్తిం చ ఏవ యోగినః.
ఏ కాలమునందు ప్రయాత శరీరత్యాగం చేసి వెళ్ళిపోనట్టి యోగినః యోగులు అనావృత్తిం తిరిగి రాని గతిని పొందెదరో, ఆవృత్తిం తిరిగి వచ్చే గతిని పొందుతారో, యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓ అర్జున, అటువంటి గతిని ఎవరు పొందుతారో ఆ కాలమును అంటే రెండు మార్గముల గురించి చెప్తాను వినుము అంటున్నాడు. ఓ భరతశ్రేష్ఠ అర్జున, ఏ కాలంలో చనిపోయిన యోగులు మళ్ళీ పుడతారో, ఏ కాలంలో చనిపోయిన యోగులు మళ్ళీ పుట్టరో ఆ కాలం గురించి చెప్తాను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. స్వామి ఏం చెబుతారో తర్వాతి శ్లోకాలలో మనం రేపు తెలుసుకుందాం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.